హలో, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. అసలు వీడియోస్ పెట్టి 1 వీక్ అయిపోతుంది కదా, అసలు వీడియోసే పెట్టట్లేదు. వీడియో తీసుకున్నాను కానీ ఎడిటింగ్ చేయలేదు. సో ఇంకా ఇంటికి వచ్చినాక చేస్తామని చెప్పేసి ఇప్పుడైతే నేను అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాను నిద్ర చేయడానికి. ఈవినింగ్ బయలుదేరాను. ఈవినింగ్ బయలుదేరినప్పటికి కూడా నాకు ఎంత హెడేక్ ఉన్నిందంటే ఇంటికి వస్తూనే, అమ్మోళ్ళ ఇంటికి వస్తూనే ఫ్రిడ్జ్లో ఐస్ ప్యాక్ ఉంటే అది తీసి పెట్టుకున్నాను. అంటే కొంచెం హెడేక్ తగ్గి కొంచెం రిలీఫ్ ఇస్తుంది. ఐస్ ప్యాక్ నిజంగా చాలా మంచి రిలీఫ్ ఇస్తుంది.
చామంతులు ఎట్లున్నాయి?
చామంతులు కొని ఎన్ని రోజులు అవుతుందో నేను మా చెట్లు పూలు పెట్టేసుకుంటాండ. గన్నేరు అవి
50 అంట చామంతులు.
కాల్కి
గంగమ్మ జాతర రోజు 90 రూపాయలు చెప్పినాడు.
కాల్ కేజీ.
ఆ రోజు
రోజు ధర ఉంటుంది.
బుధవారమే
లాస్ట్ 1 వీక్లో ఎండలు ఏమన్నా ఉన్నాయా? అసలు ఒక్క సెకండ్ కూడా ఇంట్లో ఫ్యాను, కూలరు, ఏసీలు ఆఫ్ చేసి ఉండలేకపోతున్నాం. సో ఇక్కడ మా అమ్మ పూలు అల్లుతుంది. నేను కొంచెం రిలీఫ్ అయిన తర్వాత లేసాను. ఇక్కడ ఏంటంటే ఆహాలో ప్రసన్నవదనం మూవీ ఎవరన్నా చూడకపోతే ఖచ్చితంగా డెఫినెట్గా చూడండి. Next level movie. Fan వేసుకొని చేసుకో నువ్వు.
నేను ఇప్పుడు ఏం చేస్తాను? ఏం చేయను.
ఆ రోజు నైట్కి ఇంకా చపాతి అన్ని వెజిటబుల్స్ కలిపి కుర్మా లాగా చేసుండే. సో ఆ రోజు నైట్కి టిఫిన్ అది తినేసాను.
అవి పక్కన డాట్స్ ఉంటాయి చూడు, 5 వెలిగాయా? సరే.
ఇంకా తిన్నాక ఇంకా పడుకునే ముందు ఇది లాస్ట్ 1 వీక్లో ఏమన్నా ఎండలు ఉన్నాయండి బాబోయ్. అసలు ఒక్క నిమిషం కూడా గాలి రాకుండా ఉండడం ఇదేనేమో అనిపించింది ఫస్ట్ టైము. సో ఇది next day morning as it is నా రొటీన్ అనమాట ఇది. అంటే మా ఇంట్లో అయినా ఎక్కడికి వెళ్ళినా రొటీన్లో చేంజ్ కాంది ఏదన్నా ఉందంటే అది మార్నింగ్ అనమాట. ఇది అంటే టీ అండ్ కొంచెం గోరువెచ్చని వామ్ వాటర్, ఇవి రెండు కంపల్సరీ నేనే పొద్దున్నే లేచి పెట్టేసుకుంటాను. ఎందుకంటే మన టీ కొంచెం మనమే పెట్టుకుంటే బాగుంటుంది అన్నట్టు నాకు అనిపిస్తుంది. కొంచెం మనకు నచ్చినట్టు మనం పెట్టుకుంటే బెస్ట్ కదా అన్నట్టు నేనే లేచి కొంచెం గోరువెచ్చని వాటర్ పెట్టుకొనేసి తర్వాత టీ పెట్టుకునేసి కొంచెం బయటికి వెళ్ళి తాగుదామని చెప్పేసి. యాక్చువల్లీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో కొంచెం స్పేషియస్గా ఉంటుంది, బయట ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటుంది, చెట్లు ఎక్కువ ఉంటాయి, దానికి తోడు పైన కూడా హౌసెస్ ఉంటాయి. కాబట్టి వాళ్ళకి ఏంట్రా అంటే మంచి గాలి బాగొస్తుంది, కొంచెం ఎండ అనేది తగ్గుతుంది. కానీ అక్కడ కూడా ఎండ శాఖలు కొట్టిందంటే అప్పటికి ఎంత ఎండ ఉంటుందో అర్థం చేసుకోండి. సరే అని ఇంకా టీ పెట్టుకొని బయట కూర్చొని జస్ట్ అట్లా చూసుకుంటూ, పొద్దు పొద్దున్నే క్లైమేట్ బాగుంటుంది కదా, కొంచెం టీ సిప్ చేసేసుకుంటున్నాను. ఎర్లీ మార్నింగు క్లైమేట్ చాలా బాగుంటుంది. అట్లా క్లైమేట్ చూసుకుంటూ వేడి వేడి టీ తాగుతుంటే అద్భుతంగా ఉంటుంది, మనకు మంచి పాజిటివ్గా అనిపిస్తుంది. కానీ ఇంకా మరుసటి రోజు నుంచి ఎక్కువ వేడి ఉండింది మార్నింగ్ కూడా. సో అందుకనేసి మరుసటి రోజు నుంచి నేను రూమ్లలోనే కూర్చొని ఫ్యాన్ వేసుకొని కూర్చొని తాగాను, ఎందుకంటే ఆ వేడి మనం తట్టుకోలేం బయట. సో ఇక్కడ మా మరదలు వచ్చేసి కారపు దోశకు ప్రిపేర్ చేస్తుంది, కారం అదంతా నూరుతుంది. సో నేను కొంచెం పల్లీలు కొంచెం పచ్చిమిర్చి అట్లా వేయించుతున్నాను, ఎందుకంటే చట్నీ లేకనమాట. ఇక్కడ కారపు దోశ ఫేమస్ కదా, రాయలసీమ కారపు దోశ.
Lions roaring in the morning sun, searching for a longer day. People feeling like the light has just come. We must never stop the way. Yeah. Birds chirping and I hear my name. Grass green and so alive. Life is happy, but it's so insane. We must merely make a strive. Savannah, I'm coming home. Savannah.
ఇక్కడ మా చిన్న మేనకోడలు rubik's cubes బాగా చేస్తుంది, సో అది కొంచెం వీడియో తీశాను. ఇక్కడ చూడండి కారపు దోశలు మా మరదలు వేసేస్తుంది. రాయలసీమ స్పెషల్లో one of the special item అనమాట ఇది కారపు దోశలు. నా వ్లాగ్స్ చూసే వాళ్ళకు మా ఇంట్లో కూడా నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వద్దు అనకుండా ఇష్టపడే తినే ఈ ఐటమ్ అన్నమాట ఇది. అంటే కారపు దోశలు అంత టేస్ట్ ఉంటుంది. ఇది రాయలసీమ వాళ్ళు చేస్తేనే టేస్ట్ ఉంటుందండి నిజంగా. అంటే ఇక్కడ వాళ్ళు చేస్తే టేస్ట్ ఉండదా అంటే డెఫినెట్గా ఉండదు. మా సైడ్ వాళ్ళు ఎవరు చేసినా సూపర్ టేస్ట్ ఉంటుంది. మా ఇంట్లోకి ఎవరైనా వచ్చినా ఈ టేస్ట్ చూపిస్తాం, మేము ఎవరింట్లోకి పోయినా ఈ టేస్ట్ అడిగి తింటాం. అంత స్పెషల్ కారపు దోశలు పప్పుల పొడి విత్ గీతో తినాలి. ఇది మాత్రము సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలాంటి దోశను వెతికినా ఎక్కడా దొరకదు. ఓన్లీ ఇది రాయలసీమ వాళ్ళకే సొంతం.
ఇవన్నీ తెచ్చుకొని.
కానీ మే తిను మే, చేయి పెట్టు మే. ఎం కదా, ఓకే ఏదా Thums Up. Yeah super. మా ఇంట్లో ఇట్లా తింటారు హార్లిక్స్లు. హార్లిక్స్ మా ఇంట్లో తాగరు, ఓన్లీ తింటారు. మా అమ్మోళ్ళ ఇంట్లో హార్లిక్స్ ప్యాకెట్స్ తెచ్చి పెట్టుకొని స్నాక్స్ లాగా తినేస్తారనమాట. పిల్లలు, మా అన్న అందరూ అంత ఇష్టం అనమాట వాళ్ళకు హార్లిక్స్. అదే తింటుంటే నేను జస్ట్ అట్లా కిడ్డింగ్ చేశాను అనమాట. ఇంకా ఇది summer లో అందరికీ తెలుసు కదండి, మామిడికాయ మంచిగా ఊరగాయ నెక్స్ట్ లెవెల్ ఉండదండి మామిడికాయ మాత్రం. ఇంకా ఇక్కడ నిప్పట్లు, తర్వాత మురుకులు, సద్దవడలు అన్నీ అమ్మోళ్ళు చేయించినారనమాట. అంటే పిల్లలందరం వస్తున్నాం కదా అన్నట్టు, ఇంకా మా అన్న పిల్లలు, మా పిల్లలు, ఇంకా అందరం తింటాం కదా అన్నట్టు అమ్మ వాళ్ళు ఇది చేయించారనమాట. చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయండి.
ముగ్గురికి మూడు పెట్టి నువ్వు ఒకటి తెచ్చుకో.
నేను ఇప్పుడే తెచ్చుకోనులేమా, నేను
ఎప్పుడో ఇదో సద్ద నిప్పటి ఒకటి తిను, నిప్పటి ఒకటి తిను, మురుకులు ఆడే ఉండాయి, తీసుకొని తింటా ఉండండి, తెచ్చులకు పోకుండా.
ఇదో
మూడా మురుకుదా?
సద్ద పెట్టినావులే చాలులే, సద్ద పెట్టినావు చాలు, మళ్ళీ మురుకొద్దు ఇప్పుడు.
వదిన ఆ రూమ్లో కూర్చొని తినిపో వదిన, చల్లగా ఉంది.
మళ్ళీ 3 గంటలకు వస్తాను.
అది పెట్టి
వదిన, ఆ రూమ్లో పోయి వాళ్ళకి ఇచ్చేసి.
ఇది.
మధ్యాహ్నానికి మాత్రం ఇక్కడ అలసందల వడలు పోస్తుందనమాట మా అమ్మ. అసలు నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉంటుందండి ఇది, మా అమ్మ చేస్తేనే టేస్ట్ ఉంటుందన్నమాట. దాన్ని 2 అవర్స్ కడిగి అలసందల పొట్టంతా పోవాలి. మామూలుగా పొట్టు లేనేటివే తెస్తారు, కానీ ఆ కొంచెం కూడా ఉండనీదనమాట మా అమ్మ. ఎందుకంటే వడ చేస్తే అంతా పీలుస్తుంది అన్నట్టు అవంతా కడిగి గాలిచ్చి అస్సలు ఆమె హ్యాండ్ పడితేనే అవి టేస్ట్ ఉంటాయండి. మేము మాత్రం హ్యాపీగా తింటాం. ఆమె చేత్తో కడిగి గ్రైండర్ వేసి కాల్చి అందరు పిల్లలంతా కలిసినప్పుడు అందరికీ నచ్చే ఫుడ్ అలసంద వడలు, mutton curry అనమాట. ఈ రెండు కాంబినేషన్లో ఉంటుంది. బట్ మేము వైశాఖ మాసం అని మేము తినము. ఇంకా పిల్లలు తినే, మా పిల్లలు, మా అన్న పిల్లలు అందరి కోసం మాత్రం చేసింది మా అమ్మ. చాలా పిల్లలంతా తింటారు కదా అని పాపం చేసింది అనమాట. సో ఇంకా దానికి తెల్లగడ్డలు అవన్నీ కొంచెం నేను కొంచెం ఒలుస్తున్నాను. ఇంకా మా మరదలు మటన్ పులుసు చేసుకుంటూ ఆనియన్స్ అన్నీ కట్ చేసుకుంటుందండి. అంటే తలా ఒక పని షేర్ చేసుకుంటే బర్డెన్ అనేది తగ్గుతుంది కదా. ఈ అలసంద వడలు కూడా రాయలసీమలో ఫేమస్ డిష్. అసలు ఈ అలసందలు నానబెట్టి గాలిచ్చి కడిగి అనేది చాలా పెద్ద ప్రాసెస్ అండి. కాబట్టి ఎక్కువ చేయడానికి కొంచెం మగ్గు చూపమన్నమాట మా బోటోళ్ళు. బట్ ఎంత కష్టం ఉంటుందో దానికి వందింతలు టేస్ట్ అయితే ఉంటుంది ఇది.
We must never stop the way. Yeah. Birds chirping and I hear my Name. Grass green into a life. Life is happy, but it's so insane. We must merely make a strive. Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah, the beauty of the world. Savannah.
ఇది ఇంకో రోజు అనమాట. అక్కడ నేను జస్ట్ ఏంట్రా అంటే అసలు ఒక్క సెల్ అనేది ముట్టుకోలేదనమాట. అంటే ఎడిటింగ్ అనేది చేయలేదనమాట. జస్ట్ నాకు కొంచెం వేడిగా లేనప్పుడు జస్ట్ అట్లా షూట్ చేసుకునేటివి మీకు చూపిస్తున్నాను. చూడండి, బయట మా అమ్మ వాళ్ళ ఇంటి బయట ఎంత పచ్చగా చెట్లు, ఎంత స్పేషియస్గా ఉంటుందన్నమాట. సో కాబట్టి అక్కడ చల్లదనం ఎక్కువ ఉంటుంది. అందుకే నాకు అక్కడ బయట కూర్చోవడం అంటే ఇష్టం అనమాట. అంటే చెట్లు అనేది మనకి ఎట్లయినా మంచిదే కదా, ఎక్కడ చెట్టు ఉంటే అక్కడ మనకు చల్లదనం అనేది వస్తుందన్నమాట. సో చూడండి, అసలు ప్రతి ఒక్క చెట్టు ఉండదండి ఇక్కడ. మల్లెపూలు అయితే ఎంత పెద్ద మల్లెలు అంటే అండి, అవి ఒక రోజా పూలాగా ఉంటాయన్నమాట. డబల్ మల్లెలాగా ఉంటుంది, రోజా పూల లాగే అనిపిస్తుంది అనమాట. అంటే రెండు రకాల మల్లెపూలు, తర్వాత ఇంకా అసలు అన్ని రకాలు ఉన్నాయన్నమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో కరేపాకు, మునగాకు, పుదీనా, తర్వాత మందారము, అన్ని చెట్లు.
ఇదైతే ఇప్పుడు నేను చూపించేది తుమ్మి పూలు అనమాట. తుమ్మి పూల చెట్టు.
దేవుళ్ళకైతే కొనబడలేదన్నమాట. అన్ని చెట్లల్లో పూసినటివి తలల్లో పెట్టుకునే కూడా అవే సరిపోతాయి అన్నమాట అమ్మ వాళ్ళ ఇంట్లో. సో ఇక్కడ మా నాన్న అనమాట తెల్లవారుజామున 4:30కు లేస్తాడండి. ఎవ్వరు చెప్పినా వినడండి. 4:30కు లేస్తాడు, మొత్తం చెట్లన్నిటికీ నీళ్లు పోసేస్తాడు. పూలు మొత్తం అన్ని చెట్లల్లో పూలు మొత్తం కోసి పళ్ళెంలో తీసుకొచ్చి పెట్టేస్తాడనమాట. మా అమ్మ చక్కగా అల్లేటివి అల్లుతుంది, దేవుళ్ళకు పెట్టాల్సినటివి పెడుతుంది, కొన్ని మిగిలితే తల్లల్లోకి పెడుతుంది అనమాట. అట్లా మా నాన్న అసలు ఎంత హెల్ప్ చేస్తాడంటే భలే హెల్ప్ చేస్తాడండి.
ఇవి వచ్చి కృష్ణ తులసి, లక్ష్మీ తులసి పక్క పక్కన ఉంటే మంచిది అంటారు కదా.
ఇండియన్ కల్చర్ తెలుసు కదా, ఫ్రైడే వస్తే చాలు మనం చక్కగా వాటికి అలంకరించుకుంటాము, ముగ్గు వేసుకొని బొట్లు పెట్టుకొని, తర్వాత కొంచెం పూలు పెట్టుకొని ఇవన్నీ చేస్తాం. సో మా అమ్మ ఇంకా స్నానం చేసేసి వచ్చి వాటికంతా నీళ్లు పోసుకొని ఇలా ధూపాలు ఇవన్నీ వేసుకుంటుంది అనమాట. అమ్మాయి మా పెద్దమ్మైన కోడలు అనమాట.
సో ఇంకా లోపల కూడా ఇంకా వెంకటేశ్వర స్వామి దశావతారాలు ఉంటాయన్నమాట. సో అక్కడ కూడా మా అమ్మ దండం పెట్టుకుంటుంది. మామూలు రోజుల్లో కూడా సేమ్ యాజ్ it is ఇలాగే ఉంటుందన్నమాట పూజలు ఇంట్లో.
చూడు,
ఏ నిన్న సినిమా గురించి ఏం చెప్పినానో చెప్పినావా వాళ్ళకి?
ఏ సినిమా అన్నా?
చెప్పలేదా? మిమ్మల్ని మీ ఇద్దరిని పొగిడినా కాదు, మీ అత్తని మీ నాన్నని.
అమ్మా అన్న ఒక్కసారి నీ నోట్లో నుంచి ఆ పొగిడింది రాని.
కాదు, ఏం అడిగినానో అని చెప్పు. మీ ఐ అడుగు మరదల్ని చెప్తాది.
ఉయ్యమ్మా, మా అన్న నన్ను మా అమ్మను పొగడడం అంటే ఉరుములతో కూడిన వాన పడుతుంది.
చెప్పేదా?
మే ఉండు ఉండు ప్లీజ్ ప్లీజ్ ఒక సెకండ్, ఆ టాని ముత్యాలని వీడియో తీసుకుంటా ప్లీజ్.
ఆనిముత్యం అంట బో.
ఓయమ్మ అయితే కాకపోతే పెట్టను, మంచి అయితేనే పెడతా, ఆని ముత్యం అయితేనే పెడతా.
ఫస్ట్ చెప్పు, మళ్ళీ వీడియో తీసుకుంటుంది.
ఏందో చెప్పు అన్న. ఈమె ఎంతసేపు పూజ చేస్తుందో చూడు.
ఒరే, నీకు పూర్తి అర్థమైంది.
మామూలు పూజైనా ఆడ లీనం అయిపోతుంది.
కౌశిలి ఉందా? వాడు ఒక్క కూర్చొని చూస్తాన్నాడా? ఒరే నిజం చెప్పు, నీకు అర్థమవుతుందా? నువ్వు సెల్లు చూసుకుంటానో సినిమా చూస్తానవా అని అంటే వాడిని ఈడుండుకొని ఏందనుకుంటాను ఆ సినిమా అంటే ఒక్క ఇద్దరికే ఈ లోకంలో అర్థమయ్యేది, ఒకటి మదరు, ఒకటి సిస్టర్.
అంటే మేధావులకు అర్థమవుతుంది అని.
మేధావులకు అర్థమవుతుంది, నార్మల్ పర్సన్స్కి అది అర్థం కాదు. నేను రాసిస్తా, ఎవరు ఆ ఇద్దరు చెప్పేసినాడు కదా.
అది ఎవరంట?
మా అమ్మకు మా చెల్లెలకి అది అర్థమయ్యేది.
మా పోనీలే, ఎటకారంగా అన్నా కూడా పొగిడినాడు కదా సార్లే మేధావులు అని.
మీకు ఈ కాన్వర్జేషన్ అర్థమైందా అండి? నేను అలాగే రాగా పెట్టేశాను అనమాట. యాక్చువల్ ఏంటంటే మా బాబు సినిమా పెట్టుకొని చూస్తూ సెల్లు నొక్కుకుంటున్నాడు అనమాట. మా అన్న వచ్చి నీకు అర్థమవుతుందారా నిజంగా నువ్వు సినిమా చూస్తుండవా సెల్లు నొక్కుకుంటాండవా అనేసి అన్నాడంట. తర్వాత దానికి ఈ సినిమా మామూలు వాళ్ళకి అర్థం కాదురా, మేధావులకు మాత్రమే అర్థమవుతుంది, ఆ మేధావులు మా అమ్మ మా చెల్లెలు అన్నాడంట. ఆ విషయాన్ని మా మరదలతో చెప్తున్నాడు అనమాట. నేను మా అమ్మని మా చెల్లెల్ని పొగిడినానే, ఆ విషయం వాళ్ళిద్దరికి నువ్వు చెప్పినావా లేదా అని మా మరదల్ని మా అన్న అడుగుతుంటే ఆ పిల్ల ఇప్పుడు చెప్తుందనమాట మాకు, వదిన మీ ఇద్దరిని ఈయన పొగిడినాడు అని. అదనమాట అక్కడ అసలు కాన్వర్జేషను. సో ఇంకా ఇక్కడ మా అమ్మ బెడ్రూమ్లో వచ్చి ధూపమంతా వేసుకుంటుందనమాట.
ఇంకా మా అమ్మకు గంటల తరబడి ఈ ధూపాలు, ఈ పూలు, నమస్కారాలు ఇవే సరిపోతాయండి. అంటే ఫ్రైడేస్ వచ్చినా, చిన్న చిన్న ఫెస్టివల్స్ వచ్చినా కామన్ కదా మన ఇంట్లో అందరం లేడీస్ ఆల్మోస్ట్ ఇలాగే చేసుకుంటాము. మా అమ్మ కొంచెం ఎక్కువగానే చేస్తుంది. సో ఇలా మొత్తం పొగ అంతా వేస్తుంది అనమాట. సో ఇక్కడ జస్ట్ అట్లా నేను ఏమంటారు షోకేస్లో జస్ట్ బొమ్మలు అవన్నీ చూపిస్తున్నాను.
ఇదేంది?
ఇది మా ఇంట్లో కూడా ఉంది, ఊటీలో తీసుకున్నాం కదా, సేమ్ కలిసి తీసుకున్నాం ఊటీలో అందరం. జై హనుమాన్ జ్ఞాన గుణసాగర్, జై కపీశ లోక విజాగర్, అతులిత బలధామ అంజని పుత్ర.
ఏం చీర అర్హత లేదు.
చీర కట్టలేదని తిడుతున్న అమ్మ.
ఉంటాయి ఒకటి లేకుండా.
అదిది మా క్లాత్ది
ఇది కూడా అయితే నీట్గా ఉంది. నేను లేస్తాను లేస్తాను తుడుస్తాను. సబ్బుతో.
తుడుచుకుంటావులే. ఏం దోశ అది?
ఇది ఓపెన్.
ఓపెన్ దోశ. ఇదేంది మసాలాలు?
అదే ఇది ఆలు పిట్టు.
ఆలు పిట్టిది.
ఇది కారం పొడి, పొడి పొడి దోశకి.
పొడి దోశకు. ఏమేసినావు దీంట్లో?
కారము, జీలకర్ర, ఉప్పు, ఎండుమిర్చి కారం.
కారం అంటే ఎండు కారమా పచ్చి ఎండుమిర్చా?
అదే మనం కూరల్లో వేసుకునే కారము. తర్వాత జీలకర్ర, పప్పుల పొడి, ఉప్పు, 2 తెల్లవాయలు అంతే.
జీలకర్ర, ఉప్పు, ఈ మూడేసి మిక్సీ కొట్టినావు. పప్పుల పొడి, ఎర్రకారం, జీలకర్ర, ఉప్పు వేసి పొడి కొట్టినావు పొడి దోశకు.
ఉప్పు పొడి దోశ.
ఇది వచ్చేసి ఓపెన్ దోశ. నార్మల్గా దోశ వేసుకొని తర్వాత వచ్చేసి పప్పుల పొడి వేసుకొని, పప్పుల పొడి ఇంగ్రీడియంట్స్ మీకు చెప్పాను కదా. తర్వాత వచ్చేసి ఆలు పిట్టు పెట్టుకొని తర్వాత ఫైనల్ టచ్ గీ వేసేసుకొని రోల్ చేసుకొని చట్నీ అద్దుకొని తింటే ఆహా నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉంటుంది. యాక్చువల్లీ బయట అయితే ఇది 85 to 100 rupees charge చేస్తారు ఈ దోశకు. బట్ మనము ఇంట్లో చాలా సింపుల్గా టేస్టీగా సూపర్గా చేసుకునే ఒక ఓపెన్ దోశ ఇది. ఒకసారి ట్రై చేయండి. ఇది వచ్చేసి ఊతప్పం. మామూలుగా దోశ వేసుకొని గీ వేసుకొని ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి, తర్వాత ఇదనమాట ఏంటి క్యారెట్ తురుము. క్యారెట్ తురుము అనేది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేసేసేయచ్చు. తర్వాత కొంచెం ఇది జీలకర్ర పొడి వేసేసుకొని లాస్ట్ ఫైనల్ టచ్ కొంచెం గీ వేసేసుకొని రోల్ చేసుకొని తింటే ఆహా నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉంటుంది. సారి ఇట్లా చేసుకొని చూడండి, అద్భుతంగా ఉంటుంది. జీలకర్ర పొడి అన్నీ వేసుకుంటే. దాన్ని వెనక సైడ్ కూడా, అంటే ముందు వెనక రెండు సైడ్లు మంచిగా ఎర్రగా కాల్చుకుంటేనే ఆ టేస్ట్ అయితే ఉంటుంది. దీంట్లోకి కంపల్సరీ చట్నీ, కారం కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. బట్ చట్నీ అయితే సూపర్ ఉంటుంది. కొంచెం పప్పుల పొడి, కొంచెం ఆలు పిట్టు కూడా పక్కన పెట్టుకొని, కొంచెం చట్నీ పక్కన పెట్టుకొని మూడుతో తింటే నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉంటుంది.
Really make us strive. Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah.
So ఇది వచ్చేసి పప్పుల పొడి దోశ అనమాట. యాజ్ it is మనం దోశ పిండి వేసుకోవాలి, గీ వేసుకోవాలి, తర్వాత వెనక బాగా కాల్చుకోవాలన్నమాట. తిప్పుకొని కాల్చుకోవాలి. తర్వాత మళ్ళీ ముందుకు తిప్పుకొని పప్పుల పొడి వేసుకోవాలన్నమాట. పప్పుల పొడి తర్వాత వచ్చేసి కొంచెం జీలకర్ర పొడి, దానిపైన కొంచెం గీ వేసుకొని స్ప్రెడ్ చేసుకొని జస్ట్ రోల్ చేసుకొని చట్నీ వేసుకొని ఆమామని తినేయటమే అనమాట. సూపర్ అంటే సూపర్ దోశ అనమాట. అంటే ఫస్ట్ ఒకటి వచ్చేసి మనకు ఓపెన్ దోశ, తర్వాత వచ్చేసి ఊతప్పం, తర్వాత పప్పుల పొడి దోశ.
సైడ్ మాట్లాడుతా ఉన్నా కానీ మీకు వచ్చేస్తుంది.
ఏంలే నీ సైడ్ కాదు, నువ్వు ఎప్పటికైనా మొగుడు సైడే.
కదా ఏదో ఒక పొగున్నాడని ఎవరు తప్పు మాట్లాడుతున్నావే?
కథలు పడుతుంది.
నేను అనుకున్నాను ఇప్పుడు ఆ మాట ఏదో విధంగా పొగిడినాను.
కథల మారి కైక.
మేమేమైనా అనుకుంటాము, నువ్వు అనకూడదు, నువ్వు మాకు సపోర్ట్గా ఉండాలా.
అందుకే చెప్పినా కదా, నేను చెప్పాలంటే కూడా ప్రోద్బలం చేసి చెప్పించినాడు.
అది
ఏమంటాను ఏమే వీళ్ళని పొగిడిన చెప్పాలని నువ్వు ఆ మాట వీళ్ళకు.
ఏంది నువ్వు పొగిడేది మమ్మల్ని?
నువ్వేం మనిషివే నువ్వు, చెప్పాలి కదా ఇంపార్టెంట్ విషయాలు.
ఆ?
నిజమా అసలు ఆ రియాక్షన్ చూస్తే ఏమో ఏం పొగిడినాడు బా, నేను ఈమెను అనుకున్నా.
అదే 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 నాకు తెలిసి ఇదేదో అవలైపోండి. ఏందమ్మా మేనమామ ఇల్లు పుట్టిల్లే వేరు మేనమామ కెరకని వాడి తాత తెలీదు అన్నారు.
అప్పుడు వచ్చి పెళ్ళం వివరంగా సవరంగా చేస్తుంది.
పెళ్ళానికి ఎప్పుడెప్పుడా అని.
మళ్ళీ చేసి ఉళ్ళే నవ్వుతున్నాడు ఆ రూమ్ లో కూర్చొని. ఇట్టని కదా నువ్వు చెప్పాలా, ఏంటంటే తిక్కై మాట్లాడుతున్నా.
వాడు వేయి మా, వేసేసి మళ్ళీ వేసు.
వేసేసుకో. ఎనిమిది అయిపోతుంది, ఎనిమిది.
వేసుకుంటాను.
ఐదో సీత అదివే కాదు లేదా సొంతపడ ఒకటి తింటా. అది బాగా.
బాగుంది వదినా.
నెక్స్ట్ లెవెల్లో ఉంది. నీ వంటల్లో వన్ ఆఫ్ the అనమాట ఇది. ఇంతవరకు నాకు టేస్ట్ చేయలే కాబట్టి ఇది బాగుంటుంది.
నువ్వు దోశ తీసుకుని ఎప్పుడు వస్తాను?
ఇంకోటి ఏంటంటే నువ్వు చేసేదంటే నాకు బాగా నచ్చేది
పులిహోరనా?
పులిహోర అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, నాకు ఇష్టం నీవు చేసేది. ఆ తర్వాత ఈ దోశ బాగుంది.
ఈరోజు కాయగూరలు చేసుకోండి ఈరోజు మధ్యాహ్నం రాత్రికి అన్నీ. రేపు పులిహోర.
ఒక్కపొడి ప్యాకెట్లు చిల్లర అవే కీర్తి.
ఒక బాక్స్ నిండా చిల్లర పెడతావు.
క్రే
నా దగ్గర ఉండాలి కదా 100 రూపాయల నోట్లు
మళ్ళీ అది కూడా డబ్బు, తర్వాత ఇవి డ్రై ఫ్రూట్స్ కూడా ఆ దాంట్లోనే పెడతావు అనింది.
అన్నీ అయ్యారే వాడే. మనం ఏం తింటామన్నా?
ఉంది బా.
నీ కోడళ్ళకి కూడా కట్టమను.
కోడలు రేపే పెడతా.
ఏంది
రోజు ముందు ఆడబిడ్డలు అయిపోవాలా.
నేను ఆ రోజు చేసుకుంటా, ఇప్పుడు అదే పనిగా అంటే నా వల్ల కాదు.
ఊరికంటే వేస్తా రేపు వేసుకో శుక్రవారం.
అమ్మ ఈరోజు నా వల్ల కాదులేమా, సాయంత్రం కట్టాలే, సాయంత్రం కట్టుకుంటాలే.
నీ వల్ల కాకపోతే నైటీలో వేసేదే. ఆడబిడ్డలు కదా మీరు, వాళ్ళిద్దరు అయినాక నువ్వే కదా. ముందు ఆడబిడ్డలు వేసే కోడలు.
చారలు లేని జీబ్రా, చారలు లేని zebra algebra.
Maths.
Algebra maths, అదే చదువుకు సంబంధించి. మొక్కకు పూయని రోజాలు ఏమిటి?
మొక్కకు పూయని రోజాలు. మొక్కకు పూయని రోజాలు.
సి రో. కంప్లీట్ చేయి మొత్తం.
సిరో.
ఆ పువ్వు కూడా కలుపు.
సిరో.
నేను ఇప్పుడు అడిగిన పువ్వు.
సిరో పువ్వు. సిరో రోజా.
శిరోజాలు, ఎంట్రుకలు.
సిరో. అదేంది?
లేని షుగర్. మా చీమలు కనిపెట్టలేని షుగర్ ఏంది?
నీకు మురుకు నిప్పట, నువ్వేదో చెప్పు. ఒక్క నిప్పట రెండు, అందరినీ తలా రెండు నిప్పట్లు మురుకు పెట్టించా.
చీమలు కనిపెట్టలే.
నీకు ఒక.
చెప్పు పాప, చీమలు కనిపెట్టలేని షుగర్ చెప్పు.
చీమలు కనిపెట్టలేని షుగర్. క్లూ.
ఒక కలర్ యాడ్ అవుతుంది, మళ్ళీ షుగర్ వస్తుంది. ఆ వినాయకుడు ఏ కలరు? వినాయకుడు నీ వెనక వినాయకుడు.
ఎర్ర కలర్.
ఎర్రే కదా అది.
ఎరుపు అంటే కొంచెం వేరే తేడా వస్తుంది.
మెరూన్.
బీతో స్టార్ట్ అవుతుంది. అదే అదే ప్లీజ్.
నానమ్మ, ఆ వినాయకుడు ఏ కలర్ నానమ్మ? ఆ వినాయకుడు ఏం కలర్?
టేకు కలర్, చెక్క కలర్.
చూసుకో.
అదే టేకు కలర్, చెక్క కలర్, దాని కలర్ పేరు చెప్పు.
అది అంతే అనేది చెక్క కలర్ అంటారు, టేకు కలర్ దానికి.
అంటే
బీతో స్టార్ట్ అవుతుంది ఆ కలర్ పేరు.
బ్రౌనా?
బ్రౌన్.
ఇప్పుడు క్వశ్చన్ చెప్పు.
చీమలు కనిపెట్టలేని షుగర్.
Brown sugar.
వేసుకోలేని గొడుగు ఏంది?
వేసుకోలేని గొడుగా?
నీకు బాగా పొద్దున్న కూడా పోయినావు నువ్వు, లేవనేసి వచ్చినావు.
వాటి పేరు పుట్టగొడుగులా?
సూపర్. సో ఇక్కడ వచ్చి మధ్యాహ్నంగా మా పెద్దమైన కోడల్ని కొన్ని Tamasha questions వేసుకుంటున్నాను అనమాట. సో అదే అక్కడ కొంచెం వీడియో తీసాను, ఫన్గా ఉంటుందని. ఆ రోజు నైటు మంచిగా వాన పడే అనమాట. భలే పడిందండి, ఉరుములు మెరుపులతో కూడిన వాన పడిందనమాట. చాలా రోజుల ఉక్కపోత తర్వాత ఉపశమనం కలిగిందండి ఆ వానకి. మామూలుగా వేడి లేదనమాట లాస్ట్ వీక్ అయితే. సో ఇది అండి ఈరోజు వీడియో అయితే. మీకు బాగా నచ్చితే like, share, comment and subscribe అండి. ఇలాంటి మంచి వీడియోతో నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ బాయ్.